హాయ్ ఆల్ వ్యూవర్స్ అందరికీ Buddy tips for soft and tasty poornam Bobbatlu recipe.
Welcome to Amma videos, Kusuma Kumari J at Kusuma997.
ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి పండగలు వెళ్ళిపోయినాయి కదా, మరి సంక్రాంతి పండగకి అందరూ పిండి వంటలు చేసుకోవటం, మకర సంక్రమణం పూజలు, దానాలు, పెద్దలకి పితృ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసేసి ఉంటారు కదా. మరి ఈ స్వీట్లలో ఏ పండగ అయినా సరే మన తెలుగు వాళ్ళు చేసుకునేది మహారాష్ట్ర వాళ్ళు కూడా చేసుకుంటారండి. అదేంటిది? బొబ్బట్లు. బొబ్బట్లు అంటారు, పోళీ అంటారు, మన రాయలసీమ వైపు భక్ష్యాలు అని కూడా అంటారు. అయితే ఆ బొబ్బట్లు కదా అందరికీ వచ్చు, అందరం చేసుకుంటాం కదా అని అనుకుంటారు. అంటే ఫ్రెష్గా చక్కగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఆ చేయటంలో తేడా ఉందన్నమాట. ఎందుకని చాలామందికి గట్టిగా వస్తూ ఉంటాయి, కరకరలాడుతూ అట్లా.
అలా కాకుండా బొబ్బట్లు మెత్తగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చేసేసుకున్నాను రండి. నా వీడియో చివరిదాకా చూడండి, తయారీ రెసిపీ కూడా చెప్తున్నాను, చక్కగా చూపిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా వీడియోస్, కుసుమ కుమారి జే @Kusuma997. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి.
బొబ్బట్లకు కావాల్సిన వస్తువులు: ఒక పెద్ద గ్లాసుడు నీరు తీసుకోండి, 2 పెద్ద గ్లాసులు లేదా 2 పెద్ద కప్పులు, గ్లాస్ కానీ కప్పు కానీ ఏదో ఒకటి. మేము రెగ్యులర్గా కొలుచుకుంటూ ఉంటాం కదా మనం, అంటే పావు లీటరు అలా చెప్తుంటాం కదా, అట్లా పాల డబ్బా అట్లా అట్లా ఆ రకంగా ఒక రెండు కప్పులు మైదా పిండి, లేదా మైదా పిండి సగం, గోధుమ పిండి సగం, లేదా కొంతమంది బొంబాయి రవ్వ కూడా వాడుతూ ఉంటారు. బొంబాయి రవ్వ కొంచెం, ఇది కొంచెం, ఏదైనా కానీ ఏ పిండి అయినా కానీ ఓవరాల్గా మనకు కావాల్సింది 2 గ్లాసులు, 2 పెద్ద గ్లాసులు. అలాగే ఓ గ్లాసు నీళ్ళు పక్కన పెట్టుకోండి. ఓ ముప్పావు గ్లాసు వరకు నీళ్లు పట్టచ్చు. ఇంకా మనం పలచగా కలుపుకోవాలి ఈ పిండి, చపాతీ పిండిలాగా కాకుండా. కాబట్టి గ్లాసు నీళ్ళు కంపల్సరీ పక్కన పెట్టుకోండి. అలాగే కొద్దిగా నూనె కావాలి, మన చేతికి అంటుకోకుండా చక్కగా మనకు చెప్పినట్టుగా సానుకూలంగా వచ్చేటట్టుగా ఉండటానికి నూనె కావాలి. కలుపుకునేటప్పుడు కావాలి, తర్వాత కూడా మనం ఒత్తుకునేటప్పుడు కూడా కావాల్సి వస్తుంది. అలాగే కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. ఇది ఏంటి, మనం చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాల్సిన పిండి కొలతలు అన్నమాట. దేనికోసం? బొబ్బట్ల కోసం. భక్ష్యాలు అంటారు, బొబ్బట్లు అంటారు, లేదా పోళీ అంటారు మహారాష్ట్ర వాళ్ళు. అలాగే మరి దీని లోపల శనగపప్పు అనుకున్నాం కదా, మరి శనగపప్పు ఒక గ్లాస్ తీసుకోండి. శనగపప్పు ఒక గ్లాసు, ఒక గ్లాసుడు బెల్లం. ఓకే, మరి ఇది కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఉడకబెట్టుకోవాలి, లేదా అప్పటికప్పుడు కూడా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో మరీ మెత్తగా ఉడికించే కన్నా కూడా కొద్దిగా ముందుగానే మూడొంతులు ఉడికిన తర్వాతనే తీసుకుంటే బెస్ట్. ఎందుకంటే మొత్తం ఆ నీళ్లు మళ్ళీ ఎగరాల్సి వస్తుంది. ఎగరకపోతే మనకి ముద్దకి దానికి రాదు, మనం బొబ్బట్టు సాఫ్ట్గా రాదు, మనం ఎట్లా చెప్తే అట్లా వినదనమాట. కాబట్టి విడిగా ఉడకబెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే కుక్కర్లో మూడొంతులు పైన ఉడికేటట్టుగా, మరీ పేస్ట్గా మన కందిపప్పు అవిలాగా కాకుండా అలా చేసుకుని, పొరపాటున అలా పేస్ట్ అయిపోయింది అనుకోండి ఏమవుతుంది, మళ్ళీ మనం ఎగరబెట్టుకోవాలి స్టవ్ మీద విడిగా ప్యాన్లో వేసుకుని కొద్దిగా నూనె ఒక అంటూ అడుగంటకుండా వేసుకుని, మళ్ళీ ఈ బెల్లం కూడా కలుపుతాం కదా, బెల్లం తరుక్కుని మామూలుగా అయితే ఏంటంటే అలా ఉడకబెట్టిన దాన్ని నీళ్లు తీసేస్తాం. నీళ్లు తీసేసి వడబోసేసి ఆ పప్పుని మిక్సీలో వేసుకోవటం. పొడి పొడిగానే ఉంటుంది కదా అప్పుడు పప్పు మిక్సీలో వేస్తాము. వేసి చివరిలో బెల్లం తరిగి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని కూడా కలిపేసి కొద్దిగా యాలకుల పొడి ఒక పావు టీ స్పూను లేదా అర టీ స్పూను యాలకులు, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఎంత అనుకుంటే అంత వేసుకోండి. ఓకే, అట్లా అంటే ఒక కప్పు శనగపప్పు అయితే ఒక కప్పు బెల్లం వేయాలి. అదే 2 కప్పులు అయితే 2 ఇది పెట్టుకోవాలన్నమాట. బెల్లం కూడా అంటే సమంగా సమపాళల్లో వేసుకోవాలి. ఆ రకంగా మిక్సీ వేసి పట్టుకుంటే పొడి పొడిగా ఉండేటట్టుగా, సాధారణంగా పొడి పొడిగా ఉండేటట్టుగానే చేయాలి. బెల్లం వేసేటప్పటికి ఒక తడి వస్తుంది. ముందు తడి వచ్చినా కూడా నీళ్లు మొత్తం తీసేసి కనుక మనం మిక్సీ వేసామనుకోండి, మనం ఎట్టా అంటే అట్టా మనకి వింటుంది అంతే. ఈ రెండు కలిపేటప్పటికి మనం ముద్దలు, మనం లడ్డూల్లాగా ముద్దలు చేసుకోవడానికి వస్తుంది. చక్కగా బద్ద లేకుండా ఎక్కడన్నా 1% అట్లా ఉంటే పర్వాలేదు, కానీ ఓవరాల్గా మొత్తం మెత్తగా ఉండేటట్టుగా మనం మిక్సీ పట్టుకున్నామంటే దాన్ని తీసుకుని కాస్త ఉండలు చేసుకుంటే ఒక 20 ఉండలు దాకా వస్తాయి ఈ కొలతలతో. పెద్ద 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 సైజు, మరీ పెద్దవి కాదు మరీ బుల్లివి కాకుండా అలా. తర్వాత ఇట్లా మనం చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ కలిపిన పిండిని వెంటనే మనం చేయటానికి లేదు, నానాలి. ఎందుకంటే పలుచగా కావాలనుకుంటున్నాం, చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా మనకి మెత్తగా మనం ఎట్టా చెప్తే అట్టా వినేటట్టుగా ఉండాలి. మన పూరీలాగా చక్కగా సాక్కుంటూ పొరలు పొరలుగా మనకి రావాలి. కనుక దీన్ని ఒక గంట నుంచి 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. మరి ఇలాగే ఏమైంది, మూత పెట్టేసేయాలి. ఒక డోము లాంటిది పెట్టేసామనుకోండి, దానికి చక్కగా మనం తీసేటప్పటికి మొత్తం నాని ఉంటుంది. మళ్ళీ ఒకసారి అది నూనెగా నెయ్యి కానీ వేసుకుని కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ మనం నానిన చూస్తాం కదా 2 అవర్స్ తర్వాత, గంట తర్వాత ఆ టైంలో తీస్తే కనుక చక్కగా సాఫీగా వస్తుంది, చక్కగా వస్తుంది. మళ్ళీ ఒకసారి పిసికేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? మరి ఈ రెండు ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. అంటే లోపల తో పెట్టుకోవటానికి పూర్ణానికి, మళ్ళీ పైన దాన్ని కవర్ చేయటానికి ఇవి రెడీగా పెట్టుకున్నాం. ఓకే, సరే ఇవి కూడా అందరికీ సరిగా రావు అనమాట. కానీ ఈ దీంట్లో ఇట్లా చక్కగా మంచిగా కలుపుకుని పలచగా వచ్చేటట్టుగా కనుక మనం పిండి కలుపుకుంటే ఎటువంటి వాళ్ళకైనా ఈజీగా వచ్చేస్తుంది. నా స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక ముద్ద మనం ఉండలు చేసి పెట్టుకుంటాం కదా, చపాతీ ఉండల్లాగా వీటిని కూడా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి. ఒక్కొక్క ఉండ చేతిలోకి వేసుకుని లెఫ్ట్ మంచిగా చేతులు శుభ్రంగా పెట్టుకుంటాం కదా వంటలు చేసేటప్పుడు, లెఫ్ట్ హ్యాండ్ దాని మీద అరిటాకో బాదం ఆకో ఏదో ఒక ఆకు లేదా పాలిథిన్ పేపరు పెట్టుకుని దాన్ని అలా చప్టాగా చేసేసి దాంట్లో మన అరచేతిలో పెట్టుకున్నాం అనుకోండి. చప్టాగా చేసినాక చేత్తోనే ఒత్తిన పూరీలాగా ఉంటుంది కదా, దాని లోపల ఈ బాల్ లాగా చేసుకున్న పూర్ణాన్ని పెట్టేసి దాన్ని కవర్ చేసుకుంటూ ఉండాలి చుట్టూతా. ఇప్పటికే వీడియో లెంగ్దీగా ఉంటుందని చెప్పి ఉడకబెట్టడం అనేది మీకు చూపించలా. నేను బాల్స్ అవి కూడా నేను రెడీ చేసేసుకున్నాను. సో తర్వాత వీడియో తీయడం జరిగిందనమాట. ఈ ఒత్తటం కూడా కొంతమంది పూరీ మేకర్ ఉంటుంది కదా, దాంట్లో వేస్తారు, వేసి పెడతారు. సరే, వస్తే ఎవరికి ఎట్లా వీలైతే అట్లా చేసుకోవచ్చు. కానీ ఈజీ మెథడ్ ఏంటయ్యా అంటే మన నూనె కవర్లు అవి ఉంటాయి కదా, మన లేదా మన పప్పులు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా పెద్ద పెద్దవి, మరి వాటిని మనం వాడుకోవచ్చు. మంచిగా శుభ్రంగా కడిగి పెట్టేసుకుంటే దాన్ని ఈ ముద్దని తీసుకుని చక్కగా ఆల్రెడీ మన ఆ ఉండలు కూడా చేసి పెట్టుకుంటాం కదా, స్టఫ్ చేసింది కూడాను, వాటన్నిటిని తీసుకుని ఒక్కొక్క దాన్ని తీసుకుని ముందుగా కొద్దిగా నూనె రాసి ఆ పేపర్ మీద దాంట్లో మనం పెట్టుకున్నటువంటి దీన్ని పెట్టి చప్టా చేసుకుంటూ చేత్తోని చక్కగా కొద్దిగా నూనె రాసుకున్నాం అనుకోండి, చేతికి చేయి ఎక్కువ నూనె పట్టదు. పట్టినా కూడా స్టవ్ మీద పెట్టినాక పెనం మీదకి మనం ఎక్కువ వేయక్కర్లేదు. అప్పుడు కావాలంటే మీకు సువాసనకి అప్పుడు నెయ్యి వాడుకోవచ్చు. ముందు నుంచి నెయ్యి వాడద్దు, ముందు నుంచి మామూలు నూనెతోనే కలుపుకోండి, చక్కగా అంతగా మంచిగా వస్తుంది. సో ఇది ఇటు ఇప్పుడు చూపిస్తాను అనమాట, అది ఎట్లా చేయాలి ఏంటి అనేది 2-3 రకాలుగా అది చూపిస్తా. ఓకే, చూడండి.
చూశారు కదా ఎంత సాఫ్ట్గా కలుపుకున్నామో. మనం ఎట్లా చెప్తే అట్లా దాన్ని కవర్ చేసేసుకున్నాం కదా, ఆ పూర్ణాన్ని బయటికి కనిపించకుండా. చూశారు కదా రౌండ్గా. ఇప్పుడు దాన్ని మళ్ళా మనం అనుకున్నట్టుగా ఒక ఆకు మీద కానీ లేదా ఇట్లా పాలిథిన్ కవర్ పైన కానీ కొద్దిగా నూనె చేసుకుని నూనె రాసి దానికి కొంచెం మనం రెడీ చేసుకుని పెట్టిన ఉండలన్నీ ఒకసారి అట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక్కొక్క ఉండా తీసుకుని ఇప్పుడు నేను చేత్తో అద్దుతున్నాను చూసారా, ఒత్తుతున్నాను కదా, అలా మనకు ఎంత పలచగా వస్తే అంత పలచగా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చేత కాని వాళ్ళకి మాత్రం వేరే మార్గం కూడా ఉంది. ఓకే, అసలు ఇదే ఈజీ. అట్లాగా నూనె రాసుకుంటాం కదా, చెయ్యి సాఫ్ట్గా ఉంటుంది, మనకు అంటదు. మనం దేని మీద పెడుతున్నామో ఆకు మీద పెట్టినా కవర్ మీద పెట్టినా కూడా అవి కూడా అంటుకోకుండా చక్కగా మనం ఎట్లా అంటే అట్లా తీసుకోవచ్చు అనమాట. ఇట్లా ఒక 2-3 ఒత్తి పక్కన పెట్టుకుని పెనం పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక్కొక్కటి కాలుస్తూ ఉంటే ఇంకా దాని మీద ఇంకా నూనె కూడా మళ్ళీ వేయక్కర్లా, అట్లా తిప్పుకోవటమే అంతే. అది అట్లా మన మాడకుండా నల్లగా రాకుండా మంచిగా అట్లా కాల్చుకుని తీసేయటమే.
చూడండి, మళ్ళీ ఇంకొకటి చేస్తున్నాను. చూసారా, అట్లా ఫుల్ అట్లా కవర్ చేసుకోవాలి. పప్పు బయటకు కనిపించకుండా ముందు మనం సాఫ్ట్గా కలుపుకున్న చపాతీ ముద్దలాగా కలుపుకున్నటువంటి దాంతో మనం దాన్ని అట్లా రౌండ్గా బాల్లాగా చేసేసుకుని దాన్ని మనం ఇట్లా ఒత్తుకోవటమే, అంతే. ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఇట్లా చేస్తూ ఉంటే ఇంకొకళ్ళు కాల్ చేయొచ్చు. లేని పక్షంలో కూడా ఆ స్టవ్ గట్టు మీదే పక్కగా పెట్టుకుని, అంటే ఖాళీగా ఉండాలి, లేదంటే కింద చేసుకుంటూ పైకి లేచి అట్లా చేసుకుంటూ ఉండాలి మనం. అట్లా చేస్తాం. ఒక రెండు పెట్టుకున్నారనుకోండి, అవి ఖాళీలోగా మళ్ళా కూడా మనం ఒత్తుకుంటూ ఉండొచ్చు, అంతే. మనము చేతికి పిండికి నూనె వేసుకుని మనం ఒత్తుకుంటున్నాం కనుక ఈ పైన కాల్చేటప్పుడు ఎక్కువ వేయక్కర్లేదు. ఇదిగో ఇంకొకసారి చూపిస్తా చూడండి, ఆ ఉండని ప్లేట్తో ఎట్లా మనం ఒత్తాలో ప్రెస్ చేయాలో చూడండి. ఇందాక చెప్పా కదా, పూరీ ప్రెషర్తో అయితే 2-3 సార్లు ఒత్తాల్సి వస్తుంది. ఓ పక్క ఏమో నూనె చేసుకోవాలి, మన చేతుకున్న నూనె అంతా కూడా పూరీ ప్రెషర్కి అంటుతుంది. అట్లా కాకుండా ఇలా పేపర్ మీదే కొంచెం నూనె వేసుకుని అట్లా చేసేసేసి మీకు వీలైనంత వరకు చేయండి. తర్వాత దానిపైన మళ్ళీ ఇంకొక కవర్ పెట్టి ప్లేట్, ఒక పెద్ద ప్లేట్ తీసుకుని బరువైన ప్లేటు, దాంతో ప్రెస్ చేయండి. అప్పుడు చక్కగా నీట్గా వస్తుంది. అంటే షేపులు రాని వాళ్ళకి ఇదనమాట అది. లేదు ముందుగానే నూనె వేసి కొంచెం ఉండబెట్టేసి ఆ పైన కూడా ఇట్లాగే చేయొచ్చు ఇదే పద్ధతిలో.
మరి కొంచెం తయారు చేయడం నేర్చుకోవాలి కదండి, కొంచెము వీడియో లెంగ్త్గా ఉంటుంది కానీ మధ్యలో మిస్ అవ్వకుండా చూడండి. ఇగో చూడండి, ఇప్పుడు ఈ ఉండని ఇట్లా పెట్టుకుని గోల్గా ఉన్నదాన్ని కొంచెం చప్టా చేసేయండి. తర్వాత మళ్ళీ ఈ ఇంకొక కవర్ పెడుతున్నాం, అంటే దాని మీద కొంచెం కొద్దిగా ఒక బొట్టు నూనె వేసుకోవాలి ఆ ఉండ మీద, లేకపోతే కవర్ కంటుకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు పెద్ద ప్లేటు బరువుగా ఉన్నది, అది మందంగా ఉండేదన్నమాట, పెట్టేసి అట్లా మనం ఇది చేస్తే మనం ఒత్తితే ఎట్లా వస్తుందో అలా వచ్చేస్తుంది పెద్దగా. చూడండి, ఇప్పుడు నేను తీస్తాను చూడండి, అది చూసారా, కొంచెం షేప్లెస్గా ఉందనుకోండి, మళ్ళీ మనం చేత్తో దాన్ని లాగేసుకోవచ్చు, చేత్తో వచ్చేస్తుంది మనకి ఎట్లాగంటే అట్లా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదా ఇంకొకసారి మళ్ళీ అదే ఆ కవర్ పెట్టి మళ్ళీ ప్లేట్తో ఒత్తండి. ఆ తర్వాత స్టవ్ మీ పైన పెట్టినప్పుడు కూడా మనకు కాలదు చెయ్యి, దానిపై చెయ్యి పెడతాం కనుక అప్పుడు కూడా మనకు కొద్దిగా మొదట్లో లాగేసుకుంటే అది వచ్చేస్తుంది. చూసారు ఎంత చక్కగా ఉంది, ఎక్కడైనా తునిగిందా? తొనగల. ఒకవేళ తీసేటప్పుడు మన కార్నర్లో వాటిలో ఇదైనా కూడా మనం సాఫ్ట్గా కలుపుకున్నాం కదా పిండిని, మైదా పిండిని, దాంతో మనం అడ్జస్ట్ చేసుకుంటాం, షేపు చిరులు ఏమీ రావు. చక్కగా ఇలా చూసారా ఎంత చక్కగా కాలుతున్నాయో. నూనె కూడా మనకి ఎక్కువ పట్టదు. ఆ పట్టేదేదో ముందు మన చేతికిను ఆ ప్లేట్కి అదే పేపర్కి మనం రాసుకున్నాం కనుక అట్లా సరిపోతుంది. సరేనా? ఇట్లా అదిగో చూసారా, ఇక్కడ ఇది కూడా మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మనం స్టవ్ మీద పెట్టేలోగా ఆ చివర్లో పిండి ఉంటుంది కదా, దాంతో మనం రౌండ్గా లాగేసుకుంటే వచ్చేస్తుంది వేలుతోనే, అంతే. దీన్ని అడ్జస్ట్ చేసుకోవటం, పెనం మీద పెట్టుకుని కాల్చడం, అంతే.
అదిగో చూసారా, అడ్జస్ట్ చేసేసాను చూసారా ఎట్లా వచ్చిందో. అంతే, ఈ రకంగా నల్లబడకుండా చక్కగా కాల్చుకోండి. అసలు ఎంత మెత్తగా వచ్చినాయో చూపించా కదా ఇందాక మీకు. అలా అయితే మెత్తగా ఉంటే మాత్రం అంటుకుంటూ ఉంటాయి కదా, అంటుకోకుండా ఈ బటర్ పేపర్ ఉంటుంది కదా, బటర్ పేపర్లో ఒక్కొక్క దాని మీద వేసుకుంటూ అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్క దానికి మధ్య మధ్యలో ఆ పేపర్ వేస్తూ అంటుకోకుండా ఉంటాయి. ఒక వారం రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. చూసారా, నేనైతే వేయకుండానే జాగ్రత్తగా వెడల్పాటి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను అనమాట. ఒక ఉంటాయి కదా 5 కిలోలు 10 కిలోల డబ్బాలు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టాను. మీకు ఒక 25 దాకా కూడా వస్తాయి, బాగానే వస్తాయి. చక్కగా ఎంత సాఫ్ట్గా ఉంటాయి తెలుసా అసలు. మీరు ఎక్కడ చూసి ఉండరు, మన షాపులో అట్లా కొన్నా కూడా ఫ్రెష్గా కాకుండా తర్వాత ఎప్పుడో మనం కొనుక్కుంటాం కనుక కొంచెం గట్టిగానే ఉంటుంటాయి కదా. అలా కాకుండా మనం కావాల్సిన పద్ధతిలో మనం ఇట్లా చేసుకుంటున్నాం. చూసారా, అదిగో వత్తడం రాని వాళ్ళు ఇట్లా ఈ పద్ధతిలో కూడా చేసుకోండి. ఓకేనా?
చూశారు కదా, టిప్స్తో చెప్పాను పిండి ఎలా కలుపుకోవాలి, మనం ఎలా ఒత్తుకోవాలి, చేతకాని వాళ్ళు రౌండ్ షేపులు రాని వాళ్ళు ఎలా చేయాలనేది చూడండి. ఈ నేను అటు ఇటు పట్టుకుని కదుపుతున్నప్పటికీ ఎక్కడా కూడా చెట్లు అట్లా చూసారా అంటే విరగట్లేదు. మెత్తగా ఉందని కొన్ని కొన్ని అతుక్కుపోయి అట్లా ఉంటాయి కదా, అట్లా కూడా లేదు, చక్కగా ఉన్నాయి. అది జాగ్రత్తగా చేసుకోవాలి, ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే అంత మంచిగా వస్తుంది. అదిగో నేను కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి అట్లా కూడా పెడుతున్నా కదా, మనం అరేంజ్ చేసేప్పుడు అట్లా పెట్టేసి ఉంటా కదా, అయినా కానీ ఒక్కొక్కరు కూడా చినగల చూడండి. మరి ఇంకొకసారి టూకీగా చూడండి, మనం పూర్ణం చేసుకుంటాము. మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని ఉండలుగా చేసుకుని కొంచెం ఉండని సాఫ్ట్గా ఒత్తుకుని అరచేతిలోనే దాన్ని ఈ పూర్ణంతో మూస్తాం. పూర్ణం లోపల పెట్టుకుని అట్లా మూసేస్తాం. మూసేసి మళ్ళీ ఉండలాగా చేసి పెట్టేసుకుంటాము. అన్నీ ఇట్లా ఉండలు చేసి పెట్టుకుని తర్వాత మొత్తం అప్పడంలాగా జాగ్రత్తగా ఒత్తుకుని కాల్చుకోవటమే. చక్కగా బాగుందా మరి? మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ వీడియోస్ కుసుమకుమారి @Kusuma997. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. ఉందామా మరి? Bye.
Keep watching my channel.